అగ్గిపేట ఎవరిదంటే కూడా పలకరు.
దేనికో చేస్తారు, రోజు పెట్టిస్తారు
ఇంకా కొంచెం వెనక్కి రావాలి.
ఊర్లలో. వాళ్ళకి పిడకలు పెట్టేసి
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
చేపల చైర్మన్ స్పాన్సర్ చేయాలి.
వాయిస్ తీసుకుందామ్మా. ఈరోజు చేపలు లేవు.
ఈరోజు ఓన్లీ గొర్రెలే.
బౌన్స్ ఎక్కువ వేస్తాను.
ఇంకొకటి తూచ్. సరిగ్గా మరి
అవుట్.
మమ్మల్ని దుబ్బుతావు పొద్దున్నే.
ఓ.
చూడు.
అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరము భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ తెలుగు ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అలాగనే రెండు రాష్ట్రాలు అభివృద్ధి ప్రదంలో ముందుకెళ్తూ భారతదేశంలో మొదటి స్థానంలో ఉండాలని కోరుకుంటూ, కడప నియోజకవర్గము భవిష్యత్తులో మరింత అభివృద్ధి పదంలో ముందుకెళ్తూ ఈరోజు కూటమికి సంబంధించిన సభ్యులందరూ ఇంకా ప్రజలకు తోడుగుంటూ ప్రజాసేవలో ముందుకెళ్లాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి భోగి, సంక్రాంతి వాళ్ళకి ఇంకా భవిష్యత్తులో మిగిలింది దహనాలు, దగ్ధాలే. అత్యంత ఎడ్యుకేషన్ సిస్టంలో పీపీపీ విధానం అనేది చాలా స్వాగతించాల్సిన విషయం. ఒక చదువుకున్న వ్యక్తిగా కాలేజీల నిర్వహణ, ముఖ్యంగా మెడికల్ కాలేజీల నిర్వహణ ఎంత కష్టతరమో అవగాహన ఉన్న మనిషిగా నేను పీపీపీ విధానాన్ని ఈ సందర్భంగా సమర్థిస్తున్నాను. ఈరోజు మెడికల్ కాలేజీలు కట్టడం అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టేసి ఉండడం కాదు. మెడికల్ కాలేజీ నిర్వహణ అంటే ప్రజలకు మెడికల్ కాలేజీని, విద్యార్థులకు మెడికల్ సీట్లను అందుబాటులో తీసుకురావాలి అని అంటే దాని సమగ్ర నిర్వహణ అనేది ముఖ్యం. దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు పేషెంట్సు, ఎక్విప్మెంటు, ప్రొఫెసర్సు, అలాగనే వివిధ విభాగాల్లో పరిపూర్ణంగా ఒక సిస్టమేటిక్గా చేయాల్సి ఉంటుంది. ఈరోజు వైసీపీ వాళ్ళు పీపీపీ విధానాన్ని కాదు దగ్ధం చేయాల్సింది, వాళ్ళ యొక్క పార్టీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు నిర్వహించిన విధానాన్ని దగ్ధం చేసుకుంటున్నారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 5 సంవత్సరాలు ఏమీ చేయలేని వాళ్ళు ఇంకా రాబో కాలంలో ఆ పార్టీ అంటూ ఉంటే దగ్ధాలు ఇలాంటి రోడ్ల మీదకి వచ్చి చేసుకుంటూ టైంపాస్ చేస్తారంతే. దాని గురించి మనం కూడా పెద్దగా మన టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Thank you.